నాకు అమ్మన్న కవితలన్నా చాలా ఇష్టం సార్.
ఈ మధ్య ఓ కొత్త కవిత కూడా రాశారు.
Please uncle.
Venky, నువ్వు మరీ మొగమాట పెట్టేస్తున్నావు. It's okay. అమ్మా, అడగకుండానే నాకు జన్మనిచ్చావు. ఏడిస్తే పాలిచ్చావు, వానొస్తే గొడుగిచ్చావు, ఆడుకోవడానికి బొమ్మలిచ్చావు, వాడుకోవడానికి డబ్బులిచ్చావు, వేసుకోవడానికి బట్టలిచ్చావు, చూసుకోవడానికి అద్దమిచ్చావు. అమ్మా, రాసుకోవడానికి పలక ఇచ్చావు, గీసుకోవడానికి గడ్డమిచ్చావు. అందుకే అందుకే నువ్వు నాకు నచ్చావు. కానీ ఎందుకమ్మా ఇంత అర్లీగా చచ్చావు? అయినా అయినా నువ్వు నాకు నచ్చావు, నచ్చావు, నచ్చావమ్మా.
మీ కవితలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది అంకుల్.
Thank you.